ఒసేయ్ నా బంగారు పెళ్ళామా, కుంభమేళాకు పోయేదానికి అన్ని ఏర్పాట్లు చేసైనా రేపే ప్రయాణం.
రేపు సండే హాలిడే కదండి.
ఆ? హాలిడే మనకి, ట్రైన్లకి కుంభమేళాకి కాదు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా నలభై ఐదు రోజులు జరుగుతుంది కుంభమేళ.
అవునా? సరే రెండు రోజుల తర్వాత వెళ్దామండి.
ఎందుకా?
ఆన్లైన్లో జీన్స్ ప్యాంట్ ఆర్డర్ పెట్టినాను, వచ్చింది వేసుకుని వస్తానండి.
ఆ? కుంభమేళాకి జీన్స్ ప్యాంటు, పళ్ళు రాలిపోతాయి. పవిత్ర స్థలానికి ఎట్టబోవాలో తెలీదా?
సారీ అండి, అక్కడికి సాధువులు చాలా మంది వస్తారు కదా, కసాయి రంగు చీర కట్టుకొస్తానండి.
ఇప్పుడు నా భార్య అనిపించుకున్నావు.
కానీ దానికి మ్యాచింగ్ కమ్మలు లేవే.
మనం కుంభమేళాకి పోతున్నది కుటుంబ సమేతంగా పిక్నిక్ కాదు.
నైనా నేను వస్తాను నైనా కుంభమేళాకా.
అది నా బిడ్డను చూసి నేర్చుకోయ్యా, భక్తి అంటే ఎట్టుండాలా?
భక్తి కదా నైనా, అక్కడ రుద్రాక్షలు అమ్మే మోనాలిసా అనే అమ్మాయితో ఫోటో దిగేదానికి.
కుంభమేళ అంటే కామెడీగా ఉంది మీకా? మనలాంటి కుటుంబాల్ని కాదనుకుని గొప్ప గొప్ప ఉద్యోగాల్ని వదులుకుని చివరికి వాళ్ళని వాళ్ళే వద్దనుకుని గడ్డకట్టే చలిలో శరీరం కుసించుకుపోయేలా తపస్సు.